హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Honda WR-V అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో M&M cars అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ కి అయితే ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది, ఇక్కడే అయితే ఉందండి. ఫుల్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. కారు నచ్చితే మాత్రం కంటైనర్ చార్జెస్ కమిషన్ కూడా అయితే ఇవ్వాలా. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న car Honda WR-V VX top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2027 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఇప్పటి వరకు 82,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరు పేరు మీదకి అయితే మారిందండి. ఫ్రెండ్స్, ఈ కారు కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా ఇస్తాను, ఎన్ఓసి ఇస్తానండి, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 5 టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 20 నుంచి 23 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్ గా క్లోజింగ్ కానీ ఓపెనింగ్ కానీ ఓపెన్ కానీ అయితే అవుతుందండి. క్లోజింగ్ కానీ ఓపెన్ కానీ చాలా స్మూత్ గా అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి.
100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్అప్లు అయితే పడ్డాయి. ఇది ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్స్ కి వచ్చే లైనింగ్స్ అండి, డోర్కి వచ్చే లైనింగ్ కానీ అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,25,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ వచ్చేసి 6,25,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. నాలుగు నెంబర్స్ ఉంటాయి. ఎవరికి చేసినా సరే ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి, Honda WR-V VX top end variant, sun roof car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100 శాతంగా హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70 శాతంగా టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. 70% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉంది, చూడొచ్చు. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లుక్ కూడా, right side look, car right side look చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70 శాతంగా సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హార్న్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. 82,000 చూడొచ్చు, 82,756 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. Automatic climate control AC, touch AC అండి. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో, చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్స్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటది. అలాగే చూడొచ్చు, సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ ఓపెన్, అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. చూడొచ్చు, సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే టైర్ వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ కూడా దాదాపుగా 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తా. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఎమర్జెన్సీ డాక్టర్ కిట్ అయితే ఉంది. టూల్ కిట్ కూడా అంతే ఉందండి. అలాగే మొత్తం బాడీ లైనింగ్ ఎక్కడికక్కడ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. బాడీ లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డోర్ చూడొచ్చు, డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ, బాడీ పంచింగ్ అంటారు, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే యాప్రాన్ పొజిషన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. మొత్తం ఎక్కడికక్కడికి మార్కింగ్ తో అయితే మంచిగా కారు 2017లో వచ్చినటువంటి మార్కింగ్స్ కూడా అన్ని పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. ఎక్కడికక్కడ చూడొచ్చు, ఎక్కడ కూడా ఇంతవరకు ఇంజన్ మీద మెకానిక్ చేయబెట్టలేదండి. చూడొచ్చు, మొత్తం కూడా మార్కింగ్ అనేది పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015, 2017 Honda WR-V VX top end sun roof car అండి. 82,000 తిరిగింది. Second owner car, third party insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి. 6,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.